నమస్తే, welcome to N nine T V Telugu news. తూర్పు గోదావరి జిల్లా కొవ్వూరు మండలం చిడిపి గ్రామంలో చేపట్టిన విచారణలో వార్తల్లో వచ్చినట్లుగా గ్రామ ప్రజల మధ్య కుల బహిష్కరణ అనేది అవాస్తవం. సాధారణంగా గ్రామ ప్రజలకు అందరికీ సంబంధించిన గుడి, బడి తదితర ప్రదేశాల్లో కొన్ని వర్గాల వారిని రానివ్వకపోవటం అనేది కుల బహిష్కరణ కిందకు వస్తుంది. కానీ చిడిపి గ్రామంలో రెండు వర్గాల మధ్య ఉన్న విభేదాల వల్ల ఒక వర్గం వారి శుభకార్యాలకు మరొక వర్గం వారిని పిలవకపోవటం జరుగుతుంది. దీన్ని కొంతమంది అవగాహన లేక కుల బహిష్కరణ అని ప్రచారం చేస్తున్నారు. ప్రశాంతంగా ఉన్న గ్రామంలో ఇలాంటి వార్తల వల్ల ఇరు వర్గాల మధ్య, ప్రజల మధ్య విభేదాలు ఏర్పడతాయి. ఇలాంటి విషయాలు చాలా సున్నితమైనవి. రజకులు గ్రామానికి సంబంధించిన చెరువును మూడు సంవత్సరాలు లీజుకు తీసుకుని ఆ చెరువును వారి అవసరాల కోసం వినియోగించుకోవటం జరుగుతుంది. చెరువు గట్టు కూడా మాదే అని ఒక వర్గం వారు ఈ మధ్య కాలంలో కోర్టుకు వెళ్లడం జరిగింది. గ్రామంలో ఉన్న చెరువుపై ఐదు వర్గాల ప్రజల మధ్య హైకోర్టులో వాద్యం నడుస్తుంది. ఈ రోజు ఉదయం చిడిపి గ్రామానికి వెళ్లి ఉదయం నుంచి ఇరు వర్గాల వారిని సమన్వయపరిచి ఎంతో సామరస్య పరిస్థితుల్లో ఇరు వర్గాల వారికి అంగీకారం కుదిరే విధంగా కృషి చేస్తున్నారు.
ఈ చిడిపి గ్రామంలో కుల బహిష్కరణ అనే విషయం మీద మేము కూడా పోలీసు వైపు నుంచి ఎంక్వైరీ చేయటం అయింది. కుల బహిష్కరణ అనేది పూర్తిగా అవాస్తవం. దీనివలన గ్రామంలో లేనిపోని అపోహలు తొలగిపోయి అందరు ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాం. దీన్ని బయట నుంచి కూడా కొంతమంది ప్రొవోక్ చేస్తున్నారు. అట్లాంటి వాళ్ళు కూడా మా విన్నపం ఏంటంటే, ఇక్కడ అటువంటి విషయం ఏమి లేదు, అందరూ కలిసిమెలిసి ఉంటున్నారు. పర్సనల్ ఇష్యూస్ ఏదైనా ఉన్నప్పుడు వాళ్ళని వీళ్ళని పిలుచుకోకపోవటం, వీళ్ళని వాళ్ళు పిలుచుకోవటం ఉంది. కానీ వేరేగా ఎక్కడా కూడా పర్టికులర్గా ఒక కులాన్ని రజకులను కానీ మరి ఎవరిని కూడా ద్వేషించడం కానీ బహిష్కరించడం కానీ లేదు. అది ఎవరు కూడా నమ్మొద్దని, గ్రామంలో కూడా ప్రశాంతమైన వాతావరణం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. ఎవరైనా బయట నుంచి వీళ్ళని రెచ్చగొట్టి వీళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తే పోలీస్ వైపు నుంచి మేము ఐడెంటిఫై చేస్తాం. ఎవరైతే దీనికి కారకులో వాళ్ళ మీద తగు చర్య తీసుకుంటాం. గ్రామంలో శాంతి భద్రతలు కాపాడుతామని చెప్పి మేము చెప్తా ఉన్నాం. అందరూ కూడా మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you.
చాలా పత్రికల్లో వచ్చిన కుల బహిష్కరణ చిడిపి గ్రామంలో కొవ్వూరు మండలంలో అనే చెప్పే న్యూస్ గురించి వాస్తవ అవాస్తవాలు కనుక్కోవడానికి ఊరిలోకి వెళ్ళడం జరిగింది. ఊరు వారందరినీ ఎంక్వైరీ జరి చేయడం జరిగింది. ముఖ్యంగా కుల బహిష్కరణ అని చెప్పి చాలా న్యూస్లో హైలైట్ చేశారు. అటువంటిది ఏమీ జరిగి ఉండలేదు. ఎందుకు అంటే కుల బహిష్కరణ ఎప్పుడవుతుంది are caste relegation ఎప్పుడవుతుంది అంటే ఏదైనా పబ్లిక్ ప్లేస్ లే ప్లేస్ లేదు అంటే బడికి, గుడికి, లేదా పబ్లిక్ హెల్త్ ఫెసిలిటీకి, వైద్యానికి, విద్యకి ఇలాంటి చోటకి ఏ కులాన్నైనా మనం పంపించకపోతే అలాంటి ఇబ్బంది ఎదురవుతుంది. అలాంటి సిచ్యువేషన్ ఏదీ కూడా చిడిపి గ్రామంలో లేదు.
కానీ ఏంటి అంటే రజకులకి అలాగే గౌడులకి మధ్యన ఏమైంది అంటే ఒక పర్సనల్ ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల వాళ్ళ ఇంట్లో జరిగే పర్సనల్ ఫంక్షన్స్కి వీళ్ళని పిలవలేదు, అలాగే వీళ్ళ ఇంట్లో జరిగే పర్సనల్ ఫంక్షన్స్కి వాళ్ళని పిలవలేదు. అదే ఇష్యూ వాళ్ళు చర్చించుకోవడం జరిగింది. అలాగే ఈరోజు ఎంతో సామరస్యంగా ఉదయం నుంచి కూర్చుని చాలా చక్కగా సాయంత్రం లోపు ఆ ఇష్యూని వీళ్ళు రిజాల్వ్ చేయడం కూడా జరిగింది. సో ఇది రెండు వేల పదమూడు నుంచి రజకులు చెరువు దగ్గర ఏంటి అంటే ఒక రజకులు చెరువు మేము ఎలాగో పాడుకుంటున్నాము, మేము లీజుకు తీసుకుంటున్నాము, ప్రతి మూడేళ్లకి లీజ్ రివ్యూ చేసుకుంటున్నాము అని ఒక ఎంటైర్ కంటెన్షన్తో రజకులందరూ కూడా ఏంటి అంటే ఒక డబ్ల్యూపీ వేయడం జరిగింది. ఆ చెరువు గట్టు ఏదైతే ఉందో అది మాకే చెందుతుంది అని ఒక కంటెన్షన్ వేయడం జరిగింది. బట్ అది సామరస్యంగా రెండు కులస్తులు కూడా చెరి సగం వాడుకోవడానికి ఒప్పందం కుదుర్చుకుంటున్నారు. సో అదేమి ఏంటి అంటే దాంట్లో ఉన్న ఎంక్రోచ్మెంట్లన్నీ కూడా అఫీషియల్గా తొలగించడం జరిగింది. సాధారణంగా సాయం సంధ్య వేళలో వచ్చి కూర్చోవడానికి మాత్రమే వాడడానికి, అలాగే ఎంతో సామరస్యంగా ఊర్లో ప్రజలందరూ ఉండడానికి కూడా సంధి కుదుర్చుకుంటున్నారు. అండ్ ఈ సమస్య ఏదైతే ఉందో కుల బహిష్కరణ అనేది మటుకు చిడిపిలో లేదు అని తెలియజేస్తున్నాం. Thank you.